ఏం పేరు బాబాయ్? మా ఇగో బా లింగి పంచి తువ్వాలే తెచ్చా చూడు, చూసుకో, చూడు చూడు.
సుబ్బానమ్మా నా పేరు. ఇది చెప్ప ఇది
బనేలు బాబాయ్, బనేలు జబ్బ చేతి బనేలు.
హ్యాండ్ ఇదా,
అది పెద్ద తువ్వాలు, అది
ఇది టవలు
పెద్ద తువ్వాలి. లింగి పంచి కట్టుకోవడానికి నీకు
బాగుంది,
బాగున్నాయా?
బాగున్నాయమ్మా.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలు చుట్టున్నారు బాబాయ్?
ఇదేనా
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు
దగ్గర దగ్గర 4 సంవత్సరాలు అంత
బ్రిడ్జి కింద?
ఉండు అట్లు ఉండండి. మా అట్లు ఉన్నా కానీ ఇక్కడే ఉంటున్నాను.
ఆహా, చూడే కవర్ ఎగిరిపోతుంది, కవర్లో పెట్టేసుకో.
వెంకటేశ్వర అట్లుందా? అదే వెంకటేశ్వర అట్లుందా? కలరా ఉంది. అది మాయ కానీ చేస్తున్నాను వంట. కళ్ళు ఇష్టానిక మానేసాం.
ఈ బ్రిడ్జి కింద ఉంటున్నారు. ఎవరన్నా భోజనం పెడితే తీసుకోవడం, లేకపోతే లేదా?
లేకపోతే లేదు. లేదు అన్నాలంటే ఉమ్మరాళ్ళు ఉండుండే మా ఊళ్ళో.
ఆహా
ఊళ్ళో ఉండుండే కానీ మా రాణమ్మ తల్లికిను ఆడోళ్ళకి పడదు. ఏమో మాట అంటే పడదు.
ఆహా,
పడకపోతే ఎలాగవుద్దాం ఈ రోజుల్లో? ఇప్పుడు ఒక కాడు ఉంటప్పుడు ఒక మాట నువ్వైనా అనొచ్చు, ఒక మాట నేనైనా అనొచ్చు. మరీ అంచుకుంటున్నా ఉందాము అంటే ఎలాగవుద్ది? ఏమనంటే ఇంకా ఇంకా ఏడు మొగలు ఆడుతుంది.
ఇంకా బాబా 500 ఉంచు ఖర్చులకి.
అలానా
ఎవరన్నా భోజనం పోతే పని చేస్తా.
అలానా
సంతోషమేనా?
అలానా
ఇది నవ్వా సార్, నవ్వు.
నాన్న, ఎప్పుడూ నీలాంటి మహానుభావులు పెట్టేవాళ్ళు ఉంటారు, పెట్టలేని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ మనం పాపాత్ములం కాదు కదా.
ఎవరో భోజనం అలా తెచ్చిస్తున్నారా?
చెప్తాను నాన్న, ఎందుకు అబద్ధం
మనుషులు అందరూ మంచిగా ఏదో ఒకటి అలా లేని వాళ్ళకి హెల్ప్ చేస్తారు.
ఒకటి నాన్న, నేను ఊళ్ళో చిన్నప్పటి నుంచి ఉంటున్నాను తప్ప ఈ రోజుకి నాకు చెడ్డని ఎవరు అనరు. ఉమ్మలాళ్ళలోనే ఉండు నేను. ఉమ్మలాళ్ళ బిల్డింగ్ ఊరు ఉంది కదమ్మా, ఆ ఎదర బిల్డింగ్ ఉందా, ఆ బిల్డింగ్లోనే ఉండు.
సరే సరే, అయితే ఏదో చిన్న నాకు తోచిన సాయం చిన్న సాయం చేశాను.
ఏదో నాన్న, అలాగే సంతోషం.
సరేనా? జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్య జాగ్రత్త.
అలాగే అలాగే బాయ్.
సరే బాయ్ అయితే. ఓకే.